Hi friends, welcome back to my channel V C Job Galaxy. Friends, ఈరోజు వచ్చిన పేపర్లో వచ్చిన ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అనేవి అయితే ఈ వీడియోలో చూసేద్దాం. సో dsc పరీక్షలు అయితే షురు అయ్యాయండి. ఈ dsc పరీక్షలకైతే మనకి ఎనభై రెండు శాతం మంది అయితే హాజరయ్యారనేసి పేపర్లో ఇచ్చారు నిన్న గురువారం జరిగిన డిఎస్సికి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, డిఎస్సికి ఎనభై రెండు శాతం హాజరైతే అయ్యారు. రెండు సెషన్లలో అయితే ఎగ్జామ్ అనేది అయితే జరిగిందండి. మార్నింగ్ సెషన్ ఒకటి, ఈవినింగ్ సెషన్ ఒకటి. ఈ రెండు సెషన్లలో క్వశ్చన్స్ చూసుకుంటే మనకి current affairs పరంగా ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి పథకాల కింద అయితే క్వశ్చన్స్ అయితే వచ్చాయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి ఎగ్జామ్ అనేది ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు మార్నింగ్ సెషన్ అనేది జరిగింది. అలాగే ఈవినింగ్ అనేది రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు ఈ ఈవినింగ్ సెషన్ అయితే జరిగిందండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే dsc అనేది వాయిదా వేయాలని హైకోర్టుకి అయితే వా వాళ్ళ పిటిషన్ అయితే దాఖలా చేశారు. అయితే ఆ పిటిషన్ అనేది విచారణ చేసి హైకోర్టు అనేది ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. సో ఈ వాయిదా ప్రకారం పద్ధతి నిజమేనా కాదనేది అయితే మనం ఇక్కడ చూసేద్దాం. సో ఏంటంటే ఎందుకు ఈ వాయిదా వేయాలని కోరుతున్నారు అంటే, ఈ మనకి హైదరాబాద్లో వికారాబాద్కి చెందిన ఒక అశోక్ అనే వ్యక్తి అతనితో కలిసి తొమ్మిది మంది పిటిషన్ అనేది వేశారు. ఏమని వేశారంటే, నోటిఫికేషన్కి పరీక్షకి మధ్య ఎక్కువ సమయం లేదు, పరీక్షకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇబ్బంది పడతారు, అందువలన పరీక్షను వాయిదా వేయాలని కోరారు. ఈ తొమ్మిది మంది కోసం ఈ ఇప్పుడు మనకి ఈరోజు అంటే ఈరోజు అంటే బుధవారం రోజు అనే వాళ్ళు ఎంతమంది ఎనభై ఒకటి పాయింట్ సిక్స్ వన్ అంటే అరవై ఎనభై ఒకటి పాయింట్ అరవై ఒక మంది పరీక్షకైతే హాజరయ్యారు. ఇంతమంది హాజరు కావడం వలన అలాగే two point two point four five lakhs మంది అయితే హాల్ టికెట్లు అనేవి డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ తొమ్మిది మంది వలన వాయిదా వేయడం వలన రెండు లక్షలన్నర మంది అయితే ఇబ్బంది పడాల్సి వస్తుందనేసి అయితే రజనీకాంత్ అనేవారు, ఏఏజీ తేర రజనీకాంత్ అనేవారు వాదించారు దీనికి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, dsc హాజరుకి ఎనభై రెండు శాతం హాజరు అనేది ఇచ్చేశారు. అయితే దీనికి హైకోర్టు ఏం చెప్పారంటే, ఇది ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా మేము క్లియర్ చేసేస్తాం, అయినా ఇప్పుడు పరీక్షలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ డిఎస్సిని వాయిదా వేయడం అయితే జరగదు అని హైకోర్టు నో చెప్పిన విషయం ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ అలాగే ఈ డిఎస్సికి ఎక్కడి నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయంటే ప్రభుత్వ పథకాలపై పలు ప్రశ్నలు అనేది ఇక్కడ ఇచ్చేసారు చూడండి. dsc క్వశ్చన్ పేపర్లు నార్మల్గానే వచ్చాయి, కానీ అభ్యర్థులు నార్మల్గా వచ్చాయని అభ్యర్థులు చెప్పారు. ఇటీవల అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పలు స్కీములపై ప్రశ్నలు అడిగినట్టు వెల్లడించారు. అమ్మ ఆదర్శ కమిటీలు, ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్, గృహజ్యోతిపై ప్రశ్నలు అడిగారు. ఈ నెలలో జరిగిన ఒలింపిక్స్ క్రీడలు, ఎన్ఈసీలపై ప్రశ్నలు వచ్చాయని, ప్రధానంగా హై స్కూల్ లెవెల్లో క్వశ్చన్స్ ఉన్నాయని వారు పేర్కొన్నారు. సో ఇలా dsc exam అయితే ఈ విధంగా జరిగిందని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకుంటే గ్రూప్ టూ పరీక్ష అనేది అయితే వాయిదా వేయాలంటున్నారండి. సో ఎందుకు ఈ group1 dsc వాయిదా వేయాలి వాయిదా వేయాలని అంటున్నారని చాలామందికి అయితే ఒక సందేహం అయితే ఉంది. మళ్ళీ నవంబర్ లేదా డిసెంబర్లో ఒకవేళ గ్రూప్ టూ అనేది వాయిదా అయితే నవంబర్ లేదా డిసెంబర్లో అనేది అయితే ఎగ్జామ్ ఉంటుంది. ప్రత్యామ్నాయ తేదీలను పరిశీలిస్తున్న అధికారులు ఎందుకు వాయిదా వేయాలంటున్నారు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం చూడండి. ఈ గ్రూప్ టూ ప్రిలిమినరీ గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆగస్టులో జరగాల్సిన ఈ పరీక్షలు వాయిదా వేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో అధికారులు ప్రత్యామ్నాయ తేదీలను పరిశీ పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. గురువారం ప్రారంభమైన ఈ dsc ఆగస్టు ఐదు వరకు జరుగుతాయి. మళ్ళీ ఆగస్టులో ఏడు ఎనిమిది తేదీలో గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించాలని షెడ్యూల్ జారీ చేసింది మనకు తెలిసిందే. అయితే dsc పరీక్షలు పూర్తయిన వెంటనే గ్రూప్ టూ పరీక్షలు అనేవి నిర్వహించడం నిర్వహించడం వల్ల చాలామంది అభ్యర్థులు అనేవాళ్ళు నష్టపోతారనేసి వాటిని వాయిదా వేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. దీంతో పరీక్ష వాయిదా వేసే అంశాన్ని అధికారులు అనేవాళ్ళు పరిశీలిస్తున్నారండి. ఒకవేళ ఈ పరీక్షలు వాయిదా పడితే మళ్ళీ నవంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే అవకాశం అయితే ఉందని ఇక్కడ మనకు పేపర్లు అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ అలాగే ఈ అంశంపై ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ వెంకట్ అలాగే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మానవతారాయ్ తదితరులు గురువారం నిరుద్యోగులతో ప్రత్యేక సమావేశం అనేది అయ్యారు. ఈ సమావేశంలో మరోవైపు గ్రూప్ నరి ప్రిలిమినరీ పరీక్షలో వన్ is to hundred అభ్యర్థుల ఎంపిక సాధ్యం కాదని, దీని ద్వారా సాంకేతిక సమస్యలు ఉన్న ఉన్నతమయ్యే అవకాశం ఉందని సమావేశంలో అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ చర్చ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించారు. అయితే గ్రూప్ టూ పరీక్ష వాయిదానా కాదనేది ఇంకా ఏది క్లారిటీ అయితే తెలియదండి. సో క్లారిటీ తెలియదు కాబట్టి ఎవరు పరీక్ష వాయిదా ఉందని అయితే తొందరపడి అనుకోకుండా ప్రిపరేషన్ అయితే ఆపకండి. మీ ప్రిపరేషన్ మీరు చేస్తూనే ఉండండి. అలాగే సెంటర్ల వారీగా ఫలితాలు. సో ఇక్కడ నీట్ యూజీ ఫలితాలని సెంటర్ల వారీగా ప్రకటించాలని సుప్రీంకోర్టు అనేది అయితే ఇక్కడ ఆదేశించారండి. అది ఇక్కడ ఇచ్చేశారు. అండ్ మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను చూడండి. ఇక్కడ సెంటర్ల వారీగా ఫలితాలు అనేసి ఇక్కడ ఇచ్చారు. అభ్యర్థుల వివరాలు గోప్యంగా ఉంచండి, నీట్ యూజీపై ఎన్డీఏ సుప్రీంకోర్టు ఆదేశం అని అయితే ఇక్కడ ఇచ్చేశారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, పరీక్ష కేంద్రాలు నగరాల వారీగా నీట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు ఇరవై నాలుగు పరీక్ష ఫలితాలను ప్రకటించాలని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏను సుప్రీంకోర్టు ఆదేశించారు. సమగ్ర ఫలితాలు శుక్ శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఎన్టీఏ వెబ్సైట్లో పొందుపరచాలని తెలిపింది. శనివారం అయితే ఈ నీట్ నీట్ ఫలితాలు అయితే వీళ్ళు వెబ్సైట్లో ఉంచుతారటండి పన్నెండు గంటలలోపు. అండ్ పేపర్ లీక్ నిర్వహణలో అవకతవకలు దాఖలైన వేర్వేరు పిటిషన్లను గురువారం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice D Y Chandrachud, justice J B Pardiwala, అలాగే జస్టిస్ మనోజ్ మనోజ్ మిశ్రాల ధర్మాసనం వివరించింది. పరీక్షలను రద్దు చేసి కొత్తగా నిర్వహించాలని, కోర్టు పర్యవేక్షణలో లీకేజీ ఉదంతంపై దర్యాప్తు జరపాలని వేర్వేరు పిటిషన్లు దాఖలైన విషయం తెలిసిందే. పరీక్షల సెంటర్ల వారీగా విద్యార్థులు పొంది పొందిన మార్కుల వివరాలు బహిర్గతం చేయడం, మార్కుల వివ దీనిగా అభ్యర్థులు ఏడేటి కనిపించకుండా ఐడెంటిటీని కనిపించకుండా గోప్యంగా పాటించండి. డమ్మీ రోల్ నంబర్ వేసి అభ్యర్థుల మార్కులు వివరాలు ఇవ్వండి. ప్రశ్నాపత్రం సోషల్ మీడియా ద్వారా ఎక్కువ మంది షేర్ అయ్యి విస్తృత స్థాయిలో పరీక్ష పవిత్రత దెబ్బతినే ప ప్రశ్న పరీక్షను మరోమారు నిర్వహించేందుకు అనుమతిస్తాం. అంతేకాని ఒకటి రెండు కేంద్రాలు మాత్రమే లీకేజీ అంతేకాని ఒకటి రెండు కేంద్రాలు మాత్రమే లీకేజీకి మిత్రమే రీటెస్ట్ ఒప్పుకోం అని ఈ కేసు అనేది అయితే తీసేశారు. కేసు సిబిఐ చేతికి వెళ్లకముందే బీహార్ పోలీసులు సేకరించిన ఆధారాలు సమర్పించి ఆర్థిక నే నేరాలు విభాగ నివేదిక రేపు సాయంత్రం ఐదింటికల్లా మాకు అందజేయండి అని కోర్టు అనేది ఆదేశించారు. తర్వాత కొందరు పిటిషన్ తరపున సీనియర్ న్యాయవాది నరేందర్ హుడా వాదించారు. పరీక్షను రద్దు చేయాల్సిందే, ఎందుకంటే లీకేజీ వ్యవస్థీకృతంగా జరిగింది. హజీరాబాద్లో ప్రశ్నపత్రాలు ఆరు రోజుల పాటు ఒక ప్రైవేట్ కొరియర్ కంపెనీలో ఆధీనంలో ఉండిపోయాయి. ఎగ్జామ్ సెంటర్కు ఒక సాధారణ ఈ రిక్షాలో తరలించారు. ఈ ఉదంతంలో ఆ సెంట్రల్ ప్రిన్సిపల్ ఇప్పటి ఆ సెంటర్ ప్రిన్సిపల్ ఇప్పటికే అరెస్ట్ చేశారు అని అన్నారు. అయితే ప్రశ్నపత్రం లీక్ కాలేదని కేంద్రం తరపున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అన్నారు. కేవలం వన్ పాయింట్ ఎయిట్ లక్షల మంది అడిషనల్ పొందే ఈ పరీక్ష కోసం అడ్మిషన్స్ పొందే ఈ పరీక్ష కోసం ఇరవై మూడు పాయింట్ ముప్పై మూడు లక్షల మంది భవిష్యత్తును పణంగా పెట్టలేం. పట్నా, హజీరాబాద్ సెంటర్లో మాత్రమే లీకేజ్ అయినట్లు ప్రాథమిక సాక్ష్యాలను బట్టి తెలుస్తుంది. గుజరాత్లోని గోంద్రాలో ఇది జరిగి ఉండొచ్చు. అయితే దేశవ్యాప్తంగా పే పేపర్ లీకేజ్ అయిందనే బలమైన ఆధారాలు, సాక్ష్యాలు ఉంటేనే రీటెస్ట్కు ఆదేశాలు ఇస్తాం. అయినా పేపర్ లీకేజీకి పరీక్ష ప్రా ప్రారంభానికి మధ్య ఎంత సమయం ఉంది, ఎంతమంది పేపర్ చదివి చేరవేశారు అనేవి కీలక అంశాలపై స్పష్టత రావాలి అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. తదుపరి విచారణ ఇరవై రెండవ తేదీకి వాయిదా వేసింది. సో ఇది అండ్ వాయిదా వాయిదాల త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం. నిరుద్యోగులపై ఇదే గ్రూప్ టూ మన కింద చూసాం కదా, ఇది వెలుగులో కూడా వచ్చింది. సో దీన్ని కూడా చూసుకోండి, అన్ని పేపర్లలో ఇదే వచ్చింది డిఎస్సిది.
అలాగే ఇప్పుడు మనకి రెండు వందల డెబ్బై రెండు పోస్టులకి సింగరేణి అనేది నోటిఫికేషన్ వేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ ఇరవైన సింగరేణి నియామక పరీక్షలు, ఈ సి ఇంగ సింగరేణి నియామక పరీక్షలు అనేవి ఇరవై తారీఖు నుంచి అయితే కండక్ట్ చేస్తున్నారండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, రెండు వందల డెబ్బై రెండు ఎక్స్టర్నల్ పోస్టులకు పద్దెనిమిది వందల ఆరు వందల అరవై మంది పోటీ మంది పోటీ పడతారు. తొలిసారి సింగరేణిలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. సో తొలిసారిగా అయితే సింగరేణిలో అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది జరుగుతుంది. ఆరు గంటల ముందే పరీక్ష కేంద్ర గేట్లు, అరగంట ముందే పరీక్ష కేంద్ర గేట్లు అనేవి మూసేస్తున్నారు సింగరేణి సిఎండి బలరాం అనేది చెప్పారు. సో మీకు ఏమన్నా హెల్ప్ లైన్ నెంబర్ ఇక్కడ ఇచ్చారండి, మీకు కావాలంటే ఇక్కడ మీరు దీన్ని చూసి వెళ్ళొచ్చు. పరీక్ష ప్రారంభానికి అరగంట ముందే గేట్లు అనేవి క్లోజ్ చేస్తారట. సో ఇది సింగరేణి గురించి అప్డేట్. అలాగే డిగ్రీ ఫలితాలు అనేవి విడుదలయ్యాయని ఇక్కడ ఒక మనకి ఇచ్చారండి. సో డిగ్రీ ఫలితాలు ఎవరైతే చూసుకోలేదో వాళ్ళైతే ఇక్కడ చూసుకోండి, మీకు డిగ్రీ ఫలితాలు అనేవి వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మీరు గ్రూప్ వన్ కోసం ఉచితంగా దరఖాస్తు నేడే ఆఖరి అని అయితే ఇక్కడ ఇచ్చారండి. సో ఎవరైతే గ్రూప్ వన్ మెయిన్స్కి అభ్యర్థులు ఉచితంగా శిక్షణ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు కరీంనగర్లోని B C study circle director Ravikumar తెలిపారు. పెద్దపల్లి, జగిత్యాల జిల్లాలకు చెందిన ఔత్సాహిక సంబంధిత వెబ్సైట్లో శుక్రవారం వరకు దరఖాస్తు చేసుకునే చేసుకోవాలని డెబ్బై ఐదు రోజుల పాటు నిర్వహించే ఈ శిక్షణ ఈ నెల ఇరవై రెండు నుంచి మొదలవుతుందట. సో ఈ నెల ఇరవై రెండు నుంచి అయితే ఈ ఎగ్జామ్ అనేది అయితే స్టార్ట్ అవుతుందట వాళ్ళ శిక్షణ అనేది. సో వారి వారి తల్లిదండ్రులకు ఆర్థిక ఆదాయం అనేది ఐదు లక్షల లోపు ఉన్న వాళ్ళు ఎంపిక, వారి శిక్షణ కాలంలో ఐదు వేలు ఉపకార వేతనం అందజేస్తారని పేర్కొన్నారు. సో మీకు వాళ్ళే వారికి శిక్షణ కాలంలో ఐదు వేలు మీకే ఇస్తారు. అండ్ ఈ ఉచిత శిక్షణ హైదరాబాద్ సైదరాబాద్లోని T G B C study circle road number ఎనిమిది లక్ష్మీనగర్లోని ఉంది. ఖమ్మంలోనేమో టీజీబీసీ బీసీ స్టడీ సర్కిల్లో అందజేస్తారని వివరాలు. వివరాల కోసం మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ అనేది ఇచ్చారు, ఈ నెంబర్కి అయితే ఫోన్ చేసి మీరు కనుక్కోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకుంటే నెక్స్ట్ మనకి అప్డేట్ చూసుకుంటే ఇక్కడ గ్రూప్ టూ మాక్ టెస్టులు దరఖాస్తుల ఆహ్వానం అనేసి ఇక్కడ ఇచ్చారండి. సో ఎవరైతే గ్రూప్ టూ కోసం వీళ్ళు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం మైనార్టీ స్టడీ సర్కిల్ వాళ్ళు ఇదైతే ఇక్కడ ఆహ్వానం అయితే పలుకుతున్నారు. ఆగస్టు ఒకటి రెండు తేదీలో ఆన్లైన్ మాక్ టెస్టులు అనేవి నిర్వహిస్తారండి. పి ఆ శాఖ అధికారి మైనార్టీ సం సంక్షేమ శాఖ అధికారి పవన్ కుమార్ ఈ ప్రకటన అనేది అయితే తెలిపారు. ఈ నెల ముప్పై లోపు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలన్నారు. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ మీకు ఇచ్చారు చూసారా ఫోన్ నెంబర్, దీని అయితే కాంటాక్ట్ కావాలని అయితే చెప్పారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు ఇరవై రెండు చూసుకుంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్ష ప్రాథమిక కీ అనేది అయితే విడుదల చేస్తారట.
సో ఈ నెల ఇరవై ఏడు వరకు అభ్యంతరాలు స్వీకరణ తీసుకుంటారు, ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అనేసి. ఇరవై రెండు తారీఖు హాస్టల్ వెల్ఫేర్ ప్రాథమిక కీ అనేది అయితే విడుదల చేస్తారు. సో ఈ వెబ్సైట్లో అయితే పొందుపరుస్తారు. వివరాల కోసం ఇవి ఈ వెబ్సైట్ని అయితే సంప్రదిస్తూ ఉండండి. సో ఇది గైస్ వీడియో, ఈరోజు మన పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి. సో ఈ వీడియో కోసం టూ త్రీ అవర్స్ అనేవి కష్టపడి అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ అనేది గ్యాదర్ చేసి వీడియో చేశాను కాబట్టి సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.